తోట చూపించు.
మామూలుగా లేదు.
వెళ్తున్నా ఇంకా కాయలం కావాలా?
చూడండి, సొరతీగ, సొర పంట. పంట పండితేనే మనకు ఆహారం. పంట లేనిది ఏమి ఆహారం ఆహారం ఒక జీవనాధారం ఉండదు. మహాదేవుడు యేసుప్రభు గారు, యోనా గారు యోనా గారికి సొరతీగని వెంటనే పుట్టింది, వెంటనే మార్చి పడేసారు. సొరతీగలో ఉన్న విధానం ఏంటి? చూడండి, వెంటనే పుట్టింది, వెంటనే మాడిపోయిన సొరతీగ గురించి యోనా గారు చాలా బాధపడ్డాడు. అలాగనే ప్రభా, పాపులైన జనం జనాభాను గురించి కూడా వాళ్ళని ఆత్మ దేవుని సన్నిధిలో నడిపించాలంటే మనం కొన్ని ఆత్మలు కాపాడాలి. చాలామంది కూడా వెంటనే మారతారు, మారినట్టు నటిస్తారు, మళ్ళీ తిరిగి పాత స్వభావానికి వెళ్తారు. సొరతీగ వలె. సొరతీగ కూడా అంతే, ఎదుగుతుంది, వెంటనే ఎండిపోతుంది. క్రైస్తవ జీవితంలో కూడా అలా ఉండకూడదు.